ఏపీలో ఒక్క పైసా కూడా విద్యుత్ పెంచేది, ఛార్జీలు పెంచేది లేదని మంత్రి గొట్టిపాటి రవి స్పష్టం చేశారు. ప్రతి ఏటా విద్యుత్ వినియోగం 6% మేర పెరుగుతోందన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్లే విద్యుత్ ఛార్జీలు పెరిగాయని మంత్రి మండిపడ్డారు.
23-24, 24-25లో విపరీతంగా fuel and power procurement charges వేసి భారం వేసి ప్రజల మీద భారం వేసి 15,000 కోట్లు వేశారు. కొత్త విచిత్రమైన సంఘటన ఏంటంటే సార్, వాళ్ళు వేసిన విద్యుత్ ఛార్జీల మీద వాళ్ళే ధర్నాలకు పిలుపునివ్వటం, వాళ్ళు వేసిన విద్యుత్ ఛార్జీల మీద వాళ్ళే క్వశ్చన్లు వేయటం, ప్రజలను తప్పుదోవ పట్టే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో మాత్రం నాణ్యమైన విద్యుత్ అందించడం, దాంతోపాటు ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా ఛార్జీ పెంచకుండా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా సభ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇందాక పెద్దలందరూ కూడా సభ్యులందరూ కూడా వివిధ సమస్యల మీద మాట్లాడారు. కళా వెంకటరావు గారు గడిచిన 5 సంవత్సరాలు ఏ విధంగా విద్యుత్ వ్యవస్థను నాశనం చేశారో దాని మీద కూలంకషంగా చెప్పారు. అవి కూడా వాస్తవాలని చెప్తున్నాను. అదేవిధంగా పత్తిపాటి పుల్లారావు గారు మాట్లాడుతూ టెక్స్టైల్ రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది, దాని మీద 2 లక్షల మంది పైన ఆధారపడి ఉన్నారు, వాటిని ఆదుకోవాలని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం.